కర్నూలు బస్సు ప్రమాద ఘటనతో నెల్లూరులోని రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రైవేట్ ట్రావెల్స్ ఆగడాలను అరికట్టేందుకు రంగంలోకి దిగారు. మూడు బృందాలుగా విడిపోయి పూలేబొమ్మ, ఆర్టీసీ బస్టాండ్ వంటి ప్రాంతాలలో వాహన తనిఖీలు చేపట్టారు. పూలేబొమ్మ సెంటర్లో రెండు ప్రైవేట్ ట్రావెల్స్ సీజ్ చేసినట్లు అధికారులు
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మీద రైడ్ చేయడం జరిగింది. మూడు బ్యాచ్లుగా మూడు చోట్ల మన నెల్లూరుకు సంబంధించిన బస్సుల మీద మరియు బయటికి వెళ్ళే బస్సుల మీద రైడ్ చేయడం జరిగింది. అలాగే కేసు కూడా నమోదు చేయడం జరిగింది. నిన్న జరిగిన బస్సు ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగింది కదా, దానికి సంబంధించి ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది ఉన్నతాధికారుల ఆదేశాలతోటి. సో ప్రతి బస్సు ఓనరు వాళ్ళకి సంబంధించిన నామ్స్ ప్రకారము బళ్ళు ఆల్టరేషన్ చేసుకొని కానీ నామ్స్ ప్రకారం చేసుకొని బళ్ళు తిప్పుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. అవన్నీ చెక్ చేస్తున్నారు ఇప్పుడు. పర్మిషన్ ఉన్నా లేకపోయినా అన్నీ వెరిఫై చేసి ఇప్పుడు కేసు రాస్తున్నారు. అది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా ఉండట్లేదు, వీళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి దాని మీద కేసు రాయమన్నారు. సీటింగ్ ఆల్టరేషన్ కానీ
డ్రైవర్లు పడుకోవడానికి బెడ్లు వేసుకోవాలి.
ఎమర్జెన్సీ ఎగ్జిట్ మీద సరిగా అవైలబుల్గా ఉండట్లేదు. బట్ ఇప్పుడు ఎవరైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటికి రావడానికి పెడతారు అది, కానీ అది దానికి అడ్డంగా సీట్లు కానీ బర్తులు కానీ పెట్టేసి వీళ్ళు క్లోజ్ చేస్తున్నారు. అటువంటి వాటి మీద కేసులు బుక్ చేస్తున్నారు, బళ్ళు కూడా సీజ్ చేస్తున్నారు కదా.
అనేది అనుకోకుండా రోడ్డు మీద జరుగుతూ ఉంటాయి. అధిక వేగంతో కావచ్చు, అప్రమత్తత లేకుండా కావచ్చు, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు. కానీ టెక్నికల్ పరంగా దాదాపు బస్సులన్నీ కూడాను గట్టిగానే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనము నిన్న జరిగిన ప్రమాదాన్ని గమనించినట్లయితే ఎస్కేప్ మెకానిజం అనేది ప్రాపర్గా లేకపోవడం వల్ల లోపల ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా ఉండింది. నిన్న డోరు అక్కడ మెయిన్ డోర్ అనేది లాక్ అయిపోవడము, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా రాలేకపోవడం వల్ల ఎక్కువ మంది ప్రయాణం చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ యొక్క ప్యాసేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఈరోజు మేము చూసి, ఎవరైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అబ్స్ట్రక్షన్ జరుపుతూ బెర్తులు వేయడం కానీ, సీట్లు పెట్టడం కానీ జరిగిన వాటిపైన బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ప్యాసేజ్కి అబ్స్ట్రక్షన్ ఉందో ఆ ప్యాసేజ్ను క్లియర్ చేసేంత వరకు కూడాను బస్సులను సీజ్ చేసి, ప్యాసేజ్ క్లియరెన్స్ అయిన తర్వాతనే, వాటిని వెరిఫై చేసిన తర్వాతనే బస్సులు రిలీజ్ చేస్తాము. అంతవరకు అయితే రిలీజ్ చేయడం జరగదు. కాబట్టి ఈ రవాణా శాఖ తరపు నుంచి బస్సు ఓనర్లందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ప్రయాణికుల దృష్ట్యా, భద్రత దృష్ట్యా మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఎటువంటి బెర్తులు కానీ సీట్లు కానీ పెట్టకుండా ఈజీ ప్యాసేజ్ ఉండేటట్లు చూడాలని కోరుతున్నాము. అలాగే ఈ రోజు మేము గమనించినట్లయితే చాలా వరకు డ్రైవర్ కంపార్ట్మెంట్లో కూడా